హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే బడ్జెట్లో దొరికే కొన్ని మోస్ట్ బ్యూటిఫుల్ kurta sets అయితే చూపిస్తాను. సో ఇవన్నీ కూడా మీషోలో అయితే పర్చేజ్ చేశాను. అసలు ఫస్ట్ చూడండి, జస్ట్ టూ నైంటీ పడింది అండి. త్రీ పీస్ సెట్ టూ నైంటీలో అసలు ఎక్కడ కూడా దొరకదు. హోల్సేల్ షాప్లో కూడా ఇప్పుడు అంతకన్నా ఎక్కువ ప్రైస్కే సేల్ చేస్తున్నారు. ఇంత బెస్ట్ క్వాలిటీలో అయితే నాకు అయితే చాలా చాలా నచ్చేసింది. It's hundred percent worth అండి, డెఫినెట్గా వర్త్. అంత క్వాలిటీతో ఉంది. ఇందులో అయితే పింక్ కలర్ అయితే ఉంది అండి ప్రజెంట్గా. సో పింక్కి మనకు బాటమ్ వేర్ కూడా పింక్ ఇచ్చేసారు, ప్లాజో లుక్లో వస్తుంది. నెక్ దగ్గర చూసుకుంటే మంచి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేస్తుంది. మంచిగా చక్కటి బ్లూ అండ్ మనకు గోల్డ్ కలర్ థ్రెడ్ యూజ్ చేసేసి వర్క్ అయితే ఇచ్చేసారు. హ్యాండ్ చూసుకుంటే మనకు ఎల్బో వరకు వస్తాయి అండి. సింపుల్గా చాలా బాగుంది. దీనికి బాగా హైలైట్ ఈ దుప్పట అండి. రియల్గా చెప్పాలి అంటే ఇంచుమించుగా ఈ దుప్పట ప్రైస్కి అంత ప్రైస్ ఉంటుందన్నమాట. సో సింపుల్గా మనకు మిగతా డ్రెస్ అయితే ఫ్రీగా వచ్చినట్లే అండి, అంత బాగుంది. సో క్వాలిటీ మాత్రం ఈజీగా అండి, ten out of ten thousand ఇవ్వచ్చు అండి, అంత బాగుందనమాట. మంచి డిజిటల్ ప్రింట్తోని ఇది కూడా మనకు మంచి కాటన్ బ్లెండ్లో వస్తుంది అండి. ఫ్యాబ్రిక్ చూసుకున్నట్లయితే సో ప్యూర్ కాటన్ మాత్రం ఇంత తక్కువ బడ్జెట్లో అస్సలు రాదు. ఈ మధ్య కాలంలో ఎంత ప్రైస్ పెట్టినా కూడా అండి మనకు డెఫినెట్గా లిటిల్ బిట్ అయితే సిల్క్ కలుస్తుంది అండి. సో అలా కలవడం వల్ల ఏంటంటే మనకు ఈ ఫ్యాబ్రిక్ వచ్చిన తర్వాత మనం ఒక్కసారి వాష్ చేస్తే ప్యూర్ కాటన్ తీసుకున్నప్పుడు అది మొత్తం అంతా కూడా మనకు దగ్గరగా వచ్చేస్తుంది. అప్పుడు ఆ డ్రెస్ ఇంకా మళ్ళీ మనకు సరిపోదు అండి. సో డెఫినెట్గా ఈ మధ్య కాలంలో చాలా డేస్ నుంచి వచ్చే ప్రతి దాంట్లో కూడా కొంచెమన్నా సిల్క్ కలుస్తుంది. అలా రావడం ఎందుకంటే మనం వాష్ చేసిన తర్వాత కూడా అది అనేది దగ్గరికి రాదు అండి. మనం ఎంత లెంత్ అయితే తీసుకున్నామో అంతే ఉంటుంది. సో మీ ఇలాంటివి ఏంటంటే శారీస్ అనుకోండి అడ్జస్ట్ చేసుకోగలుగుతాం, బట్ డ్రెస్సెస్ని అసలు అడ్జస్ట్ చేసుకునే ఆప్షన్ కూడా ఉండదు మనకు దగ్గరగా వచ్చేసింది అంటే. సో నాకు అయితే it's perfect అనిపించింది. ఈ ప్రైస్కి డెఫినెట్గా వర్త్. ఈ లావెండర్ చూడండి, జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్. అసలు ఎంత తక్కువ ప్రైస్కి అసలుకి ఎంత బెస్ట్ క్వాలిటీ అంటే చాలా చాలా బాగున్నాయి. మంచి ఎంబ్రాయిడరీ వర్క్తోని అండ్ కింద మంచి ప్లాజో వస్తుంది. హ్యాండ్స్ కూడా చూడండి వర్క్ ఇచ్చేసారు. నెక్స్ట్ మనకు దుప్పట చూసుకుంటే వైట్ పైన ఇలా మంచి లావెండర్ కలర్తోని పెద్ద పెద్ద ఫ్లవర్స్ అయితే ఇచ్చేసారు. ఇన్ డిజిటల్ ప్రింట్ అండి. సో లెంత్ హైట్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయండి. ఇవన్నీ అయితే నా ఫేవరెట్ కలెక్షన్. సో డైలీ వేర్కి అనేసి నేనైతే పిక్ చేసుకున్నాను అండి. డెఫినెట్గా ట్రై చేయొచ్చు. నేను ఆల్రెడీ ఇవన్నీ కూడా ట్రై చేశాను. నియర్లీ ఇప్పటికి ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ యూస్ కూడా చేశాను అండి. సో నేను అయితే డైరెక్ట్గా వాషింగ్ మిషన్లో వేసి ఉతకడమే అండి, మనం చేత్తో ఏం ఉతికేది ఏం లేదు. సో నాకైతే కలర్ షేడ్ అవ్వలేదు అండ్ దగ్గరగా అలా కూడా రాలేదు అండి. నాకైతే పర్ఫెక్ట్ కనిపించేసాయి. అండ్ ఇది చూసుకుంటే ఇది ఒకటి మనకు నియర్లీ త్రీ ట్వంటీ రూపీస్ అలా పడింది ప్రైస్. మంచి పర్పుల్ కలర్లో వచ్చేసి white colour embroidery thread use చేసి మనకు ప్యాటర్న్ అంతా సీక్వెన్స్ టైప్లో వచ్చేసింది అండి. మొత్తం అంతా కూడా కుర్తీకి హ్యాండ్స్ కూడా కొంచెం హెవీ వర్క్ అయితే వచ్చేస్తుంది. నెక్ దగ్గర చూసుకుంటే వీ నెక్ అయితే వచ్చేసింది. సో దీంట్లో ఏంటంటే మనకు లైనింగ్ రాదు అండి, లోపల పైన వచ్చిన ఫ్యాబ్రిక్ అనేది కొంచెం థిక్గా వస్తుంది అనమాట. సో లోపల సపరేట్గా లైనింగ్ అలా లేదు. ఇది చూసుకుంటే కొంచెం షైనీ ఫ్యాబ్రిక్ అండి. సో బాగా షైన్ అవుతుంది అనమాట.
బాటమ్ వైపు చూసుకుంటే మనకు మంచి లైక్ ఎలా వచ్చేస్తుందంటే ప్లాజో లుక్లో వచ్చేసి సింపుల్గా ఉంటుంది. సెల్ఫ్ కలర్లో చాలా బాగుంది. సో హైట్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. నేను షేర్ చేసేవన్నీ కూడా మీకు ఎక్సెల్ సైజ్లో అయితే చూపిస్తున్నాను అండి. దుపట్టా చూసుకుంటే ఇది ఒకటి మనకు జార్జెట్లో వచ్చేస్తుంది. ఇది మాత్రం లిటిల్ బిట్ కలర్ పోతుంది అండి. ఈ యొక్క దుపట్టా మాత్రం పోతుంది. So little bit first and second wash పోతుంది, తర్వాత ఏమీ అంత పోదు. అండ్ ఇదేంటంటే మనకు లేస్ ప్యాటర్న్ కూడా యాడ్ చేశారు దీనికి. సో చిన్న లేస్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది మనకు సిల్వర్ కలర్లో, సింపుల్గా చాలా బాగుంది అండి. ఇందులో మనకు సేమ్ కలర్లో కూడా డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. అండ్ ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. మినిమం కలర్స్ ఉన్నాయి. సో డెఫినెట్గా ట్రై చేయొచ్చు అనమాట, అంత బాగుంది. ఇది ఒకటి ఫోర్ థర్టీ రూపీస్ పడింది. ఇది ఒకటి మనకు టూ పీస్ సెట్ అండి. మిగతావన్నీ కూడా త్రీ పీస్ సెట్, ఇది ఒకటి టూ పీస్ సెట్ అనమాట. సో నాకు ఈ ప్యాటర్న్ అండ్ ఈ మోడల్ బాగా నచ్చి తీసుకున్నాను. సో నాకు బాగా సెట్ అవుతాయి ఇలాంటివి. సో నేను బాగా నచ్చి తీసుకున్నానండి. కలర్ కూడా బాగుందనేసి సింపుల్గా బటన్స్తోని చక్కగా ఇచ్చేసారు మనకు ప్యాటర్న్ కూడా. అండ్ హ్యాండ్స్ కూడా మనకు ఎల్బో కన్నా పైకి వచ్చేస్తాయి అండి. కిందికి చూసుకుంటే మనకు చిన్న కర్ట్ అయితే వచ్చేస్తుంది. సో నార్మల్ కుర్తీ టైప్లోనే ఉంటుంది అండి. చూడడానికి లుక్ మాత్రం చాలా బాగుంటుంది. దీనికి డౌన్ బాటమ్ వైపు చూసుకుంటే ప్లాజో లుక్ అయితే ఇచ్చేసారు. ఇందులో కూడా మెనీ మోర్ కలర్స్ అయితే ఉన్నాయండి. కొంచెం నాకు ఇది ఎందుకు డిఫరెంట్గా అనిపించి దీని అయితే తీసుకున్నాను. సో ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉన్నాయి ఇందు ఈ ప్యాటర్న్లో, ఈ మోడల్లో అయితే. సింపుల్గా చాలా బాగుంది అండి. సో వేసుకుంటే కూడా చాలా కంఫర్ట్గా అనిపిస్తుంది. మంచి కాటన్లో ఉంటాయి కదా. సో సింపుల్గా చాలా చాలా ప్రెట్టిగా ఉన్నాయి. ఎలాగో దుప్పట లేదు కాబట్టి ఇంకా దాని గురించి చెప్పనవసరం లేదనుకోండి. అండ్ ఇది చూసుకుంటే three piece set just for three hundred. Three piece set just for three hundred. Wow, ఎంత బాగుంది కదా అసలుకి. సింపుల్గా చాలా క్యూట్గా ఉంటుంది అండి. మంచి లేస్ ప్యాటర్న్ టైప్లో వచ్చేసి హ్యాండ్స్కి వచ్చేస్తుంది. అండ్ ఇది చూసుకుంటే రౌండ్ నెక్ వస్తుంది. సో మిగతా అంతా కూడా జస్ట్ నార్మల్గా ప్లెయిన్గా అయితే ఇచ్చేసారు. బాటమ్ వేర్ కూడా అంతే అండి. ఎంత బాగుంది కదా. నాకు లాస్ట్లో వచ్చిన ఆ స్కాలప్ బాగా నచ్చేసింది అనమాట. అండ్ హిప్ దగ్గర కూడా ప్రతిదీ మంచి ఎక్స్టెన్షన్తో వచ్చేసింది అండి. సింపుల్గా చాలా బాగుంది. లెంత్ కానీ హైట్ కానీ ప్రతి దానికి క్వాలిటీ కానీ అన్నిటి కూడా నేను ఈజీగా టెన్ అవుట్ ఆఫ్ టెన్ ఇస్తాను అండి. ప్రతి దానికి కూడా అన్నీ అంత బాగున్నాయి. సో లింక్స్ అన్నీ కూడా మనకు కింద డిస్క్రిప్షన్లో ఉంటాయండి. లేదంటే ఛానల్ పేజ్కి వెళ్తే లాస్ట్లో పోస్ట్ ఉంటుంది, అక్కడ కూడా అవైలబుల్గా ఉంటాయి. దుపట్టా ఒకటి నెట్టెల్లో అయితే వచ్చేసింది. లింక్స్ కోసం అయితే డిస్క్రిప్షన్లో చెక్ చేయండి.